నందారెడ్డి గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి, ప్రొఫెసర్ శేషు సార్ ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. ముందుగా నందారెడ్డి గారు, నందారెడ్డి గారు చర్య ఎనిమిది తీసుకున్నారు. ఆ ఎనిమిది తర్వాత కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీగానే మారిపోయింది. మరి భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఎన్నికలు ఇప్పుడే లేవు కదా, ఇప్పుడే ఎందుకు సోషల్ ఇంజనీరింగ్ చేయాలి, ఎన్నికల టైం వరకు చూద్దాం అన్నటువంటి థాట్ ఏమైనా ఉందా? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని ఎట్లా చెప్తారు? మీ మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి స్టేట్, Telangana స్టేట్లో?
ముందుగా తోటి మిత్రులకు, అదేవిధంగా iNews ప్రేక్షకులకు, శ్రీకాంత్ గారు మీ గీట కొత్త సంవత్సరం రాబోయే రేపటి నుంచి కొత్త సంవత్సరం వస్తుంది కానీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు, పాత సంవత్సరానికి స్వస్తి పలుకుదాం.
మీకు కూడా శుభాకాంక్షలు.
నిజంగా గిట రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనేది ఈ Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ కు కలిసి వచ్చిన కాలం అని నేను అనుకుంటాను. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు ఇచ్చినటువంటి ఒక ఏ ఒక్క హామీలు నెరవేర్చకున్నా కానీ కాంగ్రెస్ లో ముఖ్యమంత్రులను మార్చేటటువంటి ఒక సాంప్రదాయం ఉండేది గతంలో వేరే వేరే రాష్ట్రాలలో. కానీ ఈ రాష్ట్రంలో సంవత్సరం దిగ్విజయంగా జరుపుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి గారికి నిజంగా గిట్ట కాంగ్రెస్ పార్టీని మనం అభినందించాలి.
అంటే మీకు ఆ డౌట్ ఏమైనా ఉందా? కాంగ్రెస్ అట్లాంటి అలవాటు ఉండేది, ఈ సంవత్సరం తర్వాత బహుశా అట్లాంటిది ఏమైనా జరగవచ్చు పార్టీలో అనేది ఏమైనా డౌట్ ఉందా మీకు?
అది రాజకీయ పార్టీ బై సాబ్, నా స్వచ్ఛంద సేవ సంస్థ కాదు, నాది కూడా రాజకీయ పార్టీ. నేను రాజకీయ కోణం నుండి ఆలోచన చేస్తా, ఆ కోణం నుండే ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ గిట్ట. అంటే నేను ఏమంటున్నా, కాంగ్రెస్ పార్టీలో గతంలో జరిగినటువంటి ఒక వాటి ఆధారాలు చేసుకొని మనం వర్తమానం ఇక్కడ మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తుంటాం అనమాట. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక హామీలు ఏ ఒక్కటి గిట్ట నెరవేర్చుకోలేనటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలను మొత్తం అబద్ధాల పుట్టల అబద్ధాల పాఠాల మీద నడిపించినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ. మీరు చూడండి, రైతు రుణమాఫీ కనీసం సగం గిట్ట చేయలే, అదేవిధంగా రైతు భరోసా ఇవ్వలే, ఆరు గ్యారంటీలలో ఒక ఉచిత బస్సు మినహాయిస్తే ఏ ఒక్కటి సంపూర్ణంగా జరగలేదు. hydra తీసుకొచ్చి ప్రజలను భయభ్రాంతులకు చేసి పేద ప్రజల ఇండ్లు కూలగొట్టినటువంటి ఒక చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంది. అదే మూసీ నది ప్రక్షాళన పేరు మీద కనీసం వాటికి డిపిఆర్ లేకుండానే మూసీ నది ప్రక్షాళన అని ఒక లక్ష కోట్లని, లక్ష యాభై వేల కోట్లని రకరకాల పేర్లతోటి రకరకాల ఫిగర్లతోటి ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ప్రజల కోసం ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? ఒక కొత్త రేషన్ కార్డు తేలే, ఒక కొత్త పెన్షన్ స్కీమ్ తీసుకురాలే, కనీసం ధరణిలో జరిగినటువంటి ఒక అవినీతి మీద గత ప్రభుత్వమైనటువంటి ఒక టిఆర్ఎస్ లో ఉన్నటువంటి ఒక కేసీఆర్ను కానీ, ktr కానీ, హరీష్ రావును కానీ, కవితను కానీ పూర్తిగా అరెస్ట్ చేస్తాం, ధరణిలో పెద్ద లక్షల ఎకరాల కుంభకోణం జరిగినది, దీని వెనకాల లక్షల కోట్ల కుంభకోణం ఉన్నదని చెప్పి పదే పదే చెప్పినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ధరణిలో జరిగినటువంటి ఒక అవినీతిని ఎందుకు బయట పెట్టలేదు? కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల కాళేశ్వరం కడితే దాంట్లో కనీసం నలభై నుంచి యాభై వేల కోట్ల అవినీతి జరిగింది.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఫార్ములా ఫార్ములా ఈరేస్ సంబంధించింది కూడా టైం తీసుకొని ఆ శాఖ వాళ్ళ దగ్గరనే పెట్టుకొని దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు సాక్ష్యాలు సేకరించిన తర్వాతనే అరెస్టులు కానీ లేదంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి.
లే నేను ఏమంటే నేను దానికే వస్తున్నాను శ్రీకాంత్ గారు, నేను శ్రీకాంత్
సో ఇప్పుడు కూడా ప్రభుత్వం అదే ధోరణిలో ఉందనుకోవచ్చు కదా.
నేను దానికే వస్తున్నా దానికే వస్తున్నా నేను దానికే వస్తున్నా. నేను ఏమంటున్నా, ఇక్కడ యాభై వేల కోట్లు పెద్దయా, యాభై కోట్లు పెద్దదా అంటే జనాలను కన్ఫ్యూజ్ లో నెట్టివేయడానికి ఇక రేపు ఒక సినిమా, ఎల్లుండి ఒక సినిమా రిలీజ్ చేస్తున్నాం, అవతల ఎల్లుండి ఒక సినిమా రిలీజ్ చేస్తున్నాం అంటే ఇట్లా ప్రజలను కేవలం ఇక ఈ సంక్రాంతిని ముందు ఒక సినిమా, అంతకన్నా ముందు ఒక సినిమా, డిసెంబర్ ఎండింగ్ లోపల ఒక సినిమా అని రకరకాలైనటువంటి ఒక పేర్లు పెట్టుకొని కంటెంట్ తీసుకొని వస్తూరే తప్ప, కాలయాపన చేస్తూరే తప్ప గతంలో చేసినటువంటి ఒక పాపాల చిట్టను కాంగ్రెస్ పార్టీ ఎందుకు బయ బయట పెడతలేదు అంటే టిఆర్ఎస్ తోటి ఏమన్నా ములాఖాతులో ఉన్నదా పార్టీ? లేదు అనుకుంటే గతంలో టిఆర్ఎస్ లో పనిచేసిన వాళ్ళు అందరికీ కాంగ్రెస్ లో ఉన్నారు. కావున ఏదన్నా కేసును బయటకు తోడినట్టయితే అందులో ఇరుక్కునేది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అనేటటువంటి ఒక ఉద్దేశంతో భయపడుతున్నారేమో అనేటటువంటి ఒక ఉద్దేశం.
మీరు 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 ఎన్ని మార్కులు ఇస్తారు ఈ ప్రభుత్వానికి? మీరు ఎన్ని మార్కులు ఇస్తారు ఈ సంవత్సరం యాన్యువల్ ఎగ్జామ్లో?
ఎస్, ఒక్క విధంగా కాంగ్రెస్ పార్టీని ఒక విధంగా అభినందిస్తున్నా. ఏ విధంగా అభినందిస్తున్నా అంటే గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో అసలు అసెంబ్లీలో చర్చ అంటే ఏందో తెలియకుండా కేవలం కేసీఆర్, ktr, harish rao, kavitha చెప్పింది ఇని అసెంబ్లీ మూసిగిసిపోయింది అని చెప్పేసేసి ఎప్పుడో మూడు నెలలకు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు వాళ్లకు నచ్చినటువంటి ఒక పాఠాలు చెప్పిపోయినటువంటి ఒక కేసీఆర్, ktr కన్నా వర్తమానము బెటర్. ఎందుకు బెటర్ అంటే నిజంగా అసెంబ్లీలో చర్చ జరుగుతున్నది, నిజంగా వాస్తవ అవాస్తవాలకు సంబంధించినటువంటి ఒక విషయం, కొన్ని చట్టాలు రూపాంతరం చెందుకుంటే నిజంగా గిట్ట గతములో ప్రజలు ఇబ్బంది పడ్డారు ధరణి ద్వారా, భూముల ద్వారా కానీ, రేషన్ కార్డుల ద్వారా కానీ, పెన్షన్ కార్డుల ద్వారా కానీ, వీటన్నిటికీ ఏదైనా సొల్యూషన్ దొరకడానికి ఒక మార్గము, సుగమమైనటువంటి ఒక మార్గం ఏర్పడ్డది.
రైట్ రైట్
టిఆర్ఎస్ కు మనం ఒక ఇరవై వేసినట్టయితే, టిఆర్ఎస్ కు ఒక ఇరవై మార్కులు వేసినట్టయితే కాంగ్రెస్ కు మనం ఒక నలభై నుండి యాభై మార్కులు వేసుకోవడానికి ఒక అవకాశం ఉన్నది.
సో మీకు ఎక్కడ ఎక్కడ మంచిగా అనిపించలేదా?
దేనికి?
కనీసం అట్లీస్ట్ అట్లీస్ట్ పాస్ మార్కులు వేశారు మీరు.
కేవలము అసెంబ్లీలో జరుగుతున్నటువంటి ఒక చర్చల ఆధారంగా. చెప్పండి.
నందారెడ్డి గారు పాస్ మార్కులు వేశారు, థర్టీ ఫైవ్ బార్డర్ క్రాస్ చేశారు.
యా యా నేనేమంటున్నా అంటే వాస్తవాన్ని వాస్తవంగానే జనానికి చూపెట్టాల్సినటువంటి ఒక అవసరం ప్రతి రాజకీయ నాయకుని ఉంటది.
యా
ఉదాహరణకు ఇందిరమ్మ గారు చేసినటువంటి ఒక పాపాలు కొన్ని పక్కకు పెడితే మంచి చేసిన ప్రజలకు గుర్తించుకోవాల్సిన ఒక అవసరం ఉంటుంది. అదేవిధంగా నేను ఏమంటున్నానంటే భారతీయ, ఇందాక మీరు అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఏం ఆలోచన చేస్తుంది, ఏ విధంగా పోతుంది, టిఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నది, భారతీయ జనతా పార్టీ వెనుకకు పోతుందని చెప్తున్నారు కదా. అసలు రెండు వేల ఇరవై నాలుగులో టిఆర్ఎస్ కు కనీసం ఒక్క
నేను వెనకైపోతుంది అనలే, కనీసం ఇన్ని గెలిచినాక ముందుకెందుకు పోతలేరన్నా.
లేదు, నేను ఏమంటున్నా రెండు వేల ఇరవై నాలుగులో టిఆర్ఎస్ కు కనీసము ఒక్క పార్లమెంట్ సీట్ అన్న గెలుచుకున్నారు శ్రీకాంత్ గారు. ఎందుకండి ఊరికే టిఆర్ఎస్ ఆడున్నదండి, టిఆర్ఎస్ ఓటమితోటే ఒడిసిపోయింది.
రైట్, ఒక నిమిషం నందారెడ్డి గారు, వన్ సెకండ్ I Come back to welcome back to Nanda Reddy గారు.
TRS దుకాణము. ఏదన్నా ఉంటే భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తుంది.
యా,
రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లలో కానీ రాబోయే ఎలక్షన్లలో కానీ ఖచ్చితమైనటువంటి ఒక విధి విధానాలతోటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు మెంబర్షిప్ డ్రైవ్ లో నడుస్తున్నాం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నందారెడ్డి గారు.
మెంబర్షిప్ అయిపోయినాక భారతీయ జనతా పార్టీ కమిటీలు వేసుకుంటాం. సంపూర్ణంగా కమిటీలు వేసుకున్న తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ, అతిపెద్ద నాయకులు కలిగినటువంటి ఒక పార్టీ. ఉదాహరణకు మీరు సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎనీ నామినేటెడ్ పదవులు ఈ ప్రపంచంలో ఎవ్వరు లేనంటున్నటువంటి ఒక పదవులు ఒక భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకులు ఉన్నారు. కావున Bharatiya Janata పార్టీకి ఈ ప్రాంతీయ పార్టీలతోటి సంబంధం.
రైట్, ఒక్క నిమిషం నందారెడ్డి గారు. Yeah, I'll come back to you. వస్తా వస్తా నందారెడ్డి గారు, మీ దగ్గరకు వస్తా. Yeah, Seshu sir, so దీన్ని కొనసాగింపుగా మీరు కొంచెం సింక్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను.
okay okay
సో ఈ కొత్త
కాదు శ్రీకాంత్, ఇప్పుడు నల్లారెడ్డి గారు ఇప్పుడు నల్లారెడ్డి గారు వెనకకు పోతుంది అన్నారు. లేదు లేదు నేను అట్లా అనలేదు, ముందుకు పోవట్లేదు అని అన్నారు. రెండు ఒకటే కదా,
లే లే ఏదైనా వర్డ్ రాంగ్ అయితే దాన్ని మన్నించండి.
ఆ రెండు ఒకటే కదా. శ్రీ నల్లారెడ్డి గారు చెప్పింది శ్రీకాంత్
భారతీయ జనతా పార్టీ
ఒక్క
చెప్పింది రెండు,
ముందుకు పోతుంది.
నిమిషం ఒక్క నిమిషం. యా,
అందుకే నాకు నవ్వు వచ్చింది.
ఓకే
అంటే కరెక్టే కదా శేషు సార్, నా మాటలు ఏమన్నా కొంచెం కరెక్షన్ చేయాలంటే మీరు చేయొచ్చు.
అదే శ్రీకాంత్ లో శ్రీకాంత్ లో హ్యూమరిజం బాగా పెరిగిందని నాకు నవ్వు వచ్చింది.
మనల్ని ఆడుకుంటున్నాడు లే శ్రీకాంత్ గారు.
ఏ సార్, జనాల్లో ఉన్న మాటే, జనాల్లో ఉన్న వర్షనే మాట్లాడుతున్నాం. గతంలో కూడా భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలంతా చూస్తే భారతీయ జనతా పార్టీ ప్రజలు చూడలేనటువంటి క్రమంలోనే చాలా రాజకీయ పరిణామాలు మార్పులు జరిగినాయి. అంత దూరం చర్చలు ఎందుకులే కానీ. రైట్ శేషు సార్, ప్రజలు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారా, ఒక క్లారిటీలో ఉన్నారా?